మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఐదవ తేదీ papa vimochana ekadashi. ఈరోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒకటి వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు దోషాలు పోతాయి. అంతటి శక్తి ఈ పాప విమోచని ఏకాదశికి ఉంది. మరి ఎంతో పవిత్రమైన ఈరోజు మనం స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే జన్మల నుండి వెంటాడి వస్తున్న పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం పాల్గొన బహుళ ఏకాదశిని, ఉగాదికి ముందు వచ్చే ఏకాదశిని పాప విమోచని ఏకాదశిగా హిందువులు ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. ఈ రోజుకు ఎంతో శక్తి ఉందని మన పురాణాలు చెప్తున్నాయి. మానవులు తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొట్టుకోవటానికి అత్యంత పుణ్యవంతమైన రోజు papa vimochana ekadashi. ఈ papa vimochana ekadashi శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. మానవులు తెలిసి తెలియక అనేక పాపాలు చేస్తుంటారు. ఆ పాపాల నుండి బయటపడటానికి ఏదైనా పుణ్యకార్యాలు చేయాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశంగా ఈ పాప విమోచని ఏకాదశిగా చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఈరోజు పవిత్రతను తెలిపే భవిష్యోత్తర పురాణంలోని ఈ కథ వింటే చాలు, సకల పాపాలు పోతాయి. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణునితో ఈ ఏకాదశి గురించి అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు: ధర్మరాజా, పూర్వం నువ్వు అడిగిన ప్రశ్ననే సూర్యవంశపు చక్రవర్తి మాంధాత లోమశ మహర్షిని అడిగాడు. అప్పుడు మాంధాతతో మహర్షి ఇలా చెప్పాడు: రాజా, పాల్గొన బహుళ ఏకాదశిని పాప విమోచని ఏకాదశి అంటారు. అది పిశాసత్వమును పోగొడుతుంది. ఈ ఏకాదశికి సంబంధించిన ఒక కథ ఉంది, చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. మహారాజా, పూర్వకాలం కుబేరుని పుష్పవాటికలో చెట్ల నిండా పుష్పాలు వికసించాయి. అవి ఎంతో సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ పుష్ప వనవాటిక పేరు చైత్రరథము. ఇందులో ఎంతోమంది మునులు తపస్సు చేసుకుంటారు. ఆ విధంగా ఈ తోటలో మేధావి అను పేరు కలిగిన ఒక మునిశ్రేష్ఠుడు తపస్సు చేసుకుంటున్నాడు. అతను యవ్వన వయసులో ఉన్నాడు. ఆ మహర్షిని మంజుఘోష అనే పేరు కలిగిన ఒక అప్సరస చూసింది. అతనిని ఏ విధంగా అయినా మోహంలో పడవేయాలని ఆలోచిస్తూ ఉంది.
అతని మనసులో ఏముందో తెలుసుకోకుండా మొట్టమొదటిగా అతని దగ్గరకు వెళ్తే శపిస్తాడేమోనని భయపడింది. అలా కుదరదు అనుకొని అతనికి ఎదురుగా పూల చెట్టు కింద కూర్చొని వినసొంపుగా పాటలు పాడసాగింది. తన శరీరానికి సుగంధ ద్రవ్యాలు అద్దుకొని సువాసనలు గల పూలతో అలంకరించుకుంది. ఇంతలో మన్మధుడు అది చూశాడు. ఇక తన సత్తా చూపి మేధావి అనే మహర్షిని జయించాలి అని సంకల్పించుకున్నాడు. ఇక మన్మధుడు మంజుఘోష శరీరంలోకి ప్రవేశించాడు. ఆమె కనుబొమ్మలనే ధనుసుగా చేసుకున్నాడు. ఆ ధనుసుకు ఆమె చూపులు అనే తాడును కట్టాడు. ఆమె రెండు కళ్ళను రెండు బాణాలుగా చేసుకున్నాడు. ఇక మంజుఘోష మన్మధుని కారణంగా కామజ్వరంతో బాధపడుతుంది. ఆ విధంగా మహర్షి ఆమెను చూశాడు. అతను కూడా మన్మధుని కారణంగా మాయలో ఉన్నాడు. ఆ విధంగా ఆ మహర్షి శివభక్తుడైన అదంతా మరచి మన్మధుని కారణంగా రాత్రి పగలు తేడా తెలియకుండా కామక్రీడలాడారు. ఇంతలో మంజుఘోషకు దేవలోకం తిరిగి వెళ్ళాలి అనే కోరిక కలిగింది. వెంటనే బ్రాహ్మణోత్తమ, నాకు మా పుట్టింటికి వెళ్ళాలని ఉంది, కాబట్టి నన్ను వెళ్ళటానికి అనుమతించండి అంటుంది. దానికి మహర్షి, అంత తొందర ఎందుకు? నీవు ఈరోజు సాయంకాలమే కదా నా దగ్గరకు వచ్చింది, ఉదయం అయిన తరువాత వెళ్ళొచ్చు, అప్పటి వరకు నా దగ్గరే ఉండు అన్నాడు. ఇక మంజుఘోష వెళ్తే మహర్షి శపిస్తాడని భయపడి అలానే ఉంది. ఆ విధంగా యాభై ఏడు సంవత్సరాలు అతనితో గడిపింది. ఇన్ని సంవత్సరాలు గడిచినా మహర్షికి ఒక అర్ధరాత్రి కాలం మాత్రమే గడిచినట్లుగా ఉంది. కొంతకాలం గడిచిన తరువాత ఆమె మహర్షితో మళ్ళీ ఇలా అంది, బ్రాహ్మణోత్తమ, నాకు పుట్టింటికి వెళ్ళాలనే కోరిక కలిగింది, కాబట్టి నన్ను పంపించండి అని ప్రార్థించింది. అప్పుడు మహర్షి, నీవు మరింతగా తొందరపడుతున్నావు, ఇప్పుడే కదా తెల్లవారింది, నేను సంధ్యావందనం మొదలైన పనులు ముగించుకొని వస్తాను, అప్పటి వరకు ఉండు అన్నాడు. మహర్షి మాటలు విన్న మంజుఘోష భయపడింది మరియు ఆశ్చర్యపడింది. మహర్షితో ఇలా అంది, యాభై ఏడు సంవత్సరాలు మీకు ఒక్క రోజులా అనిపిస్తుందా? నాకు ఆశ్చర్యం కలుగుతుంది. బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఈ రోజు వరకు ఎన్ని సంధ్యాకాలములు గడిచిపోయాయో ఆలోచించి లెక్కించు అంటుంది. ఆ మాటలు విన్న మహర్షికి ఆశ్చర్యం కలిగి కళ్ళు విప్పారినాయి. ఒక్క క్షణంలో మహర్షి ధ్యానంలోకి వెళ్ళి గడిచిపోయిన కాలాన్ని లెక్క కట్టుకున్నాడు. యాభై ఏడు సంవత్సరాలు పూర్తయిందని నిర్ధారించుకొని మిక్కిలి మహర్షికి కోపం వచ్చింది. నీతో సుఖాన్ని పొందుతూ యాభై ఏడు సంవత్సరాలు గడిచిందని బాధపడి కష్టపడి సంపాదించిన తపశ్శక్తినంతా నాశనం చేశావు. నీవు దుర్మార్గురాలివి అని కోపంతో, దుష్టురాలా, నీవు పిశాచ జన్మను ఎత్తుతావు అని మంజుఘోషను శపించాడు. వెంటనే ఆమె, బ్రాహ్మణోత్తమ, నాయందు దయ చూపించి నన్ను అనుగ్రహించండి, శాప విమోచనం చెప్పండి అని ప్రాధేయపడింది. కోపం తగ్గాక మేధావి మహర్షి, నా తపస్సు నాశనం చేసినందుకు నాకు కోపం వచ్చింది, నా శాపానికి తిరుగులేదు, కాని విముక్తి ఉన్నది చెప్తాను విను అని ఇలా చెప్పాడు.
పాల్గొన మాసం బహుళపక్షంలో వచ్చే ekadashi ఎంతో శుభప్రదమైంది. ఈ ఏకాదశికి పాప విమోచని ఏకాదశి అని పేరు కాబట్టి ఈ వ్రతం నీవు చేసినట్లయితే శాప విమోచనం అవుతుందని మహర్షి మంజుఘోషకి చెప్పాడు. అలా మేధావి మహర్షి చెప్పి ఇంటికి వచ్చాడు. తండ్రి అయిన చ్యవన మహర్షి కుమారుడు చేసిన తప్పు తెలుసుకొని, కుమారా, ఎంత పని చేశావు, నీ తపస్సు అంతా వృధా అయిపోయిందని బాధపడ్డాడు. తండ్రి మాటలు విన్న మేధావి మహర్షి, తండ్రి, నేను పాపం చేశాను, నా పాపం పరిహారం చేసుకోవటానికి ప్రాయశ్చిత్తం అనుగ్రహించండి అని ప్రార్థించాడు. దానికి తండ్రి, కుమారా, పాల్గొన మాసం బహుళ ఏకాదశికి పాప విమోచని ఏకాదశి అని పేరు. ఈరోజు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే నీవు చేసిన పాపాలన్నీ పోతాయి అన్నాడు. ఆ విధంగా మేధావి మహర్షి తండ్రి చెప్పినట్లు వ్రతం చేసి పాపాలన్నీ నశించి గొప్ప పుణ్యాత్ముడు అయ్యాడు. ఆ విధంగా మంజుఘోష కూడా వ్రతం ఆచరించి పిశాచత్వము నుండి విముక్తి పొంది స్వర్గమునకు వెళ్ళి అప్సరసలతో కలిసిపోయింది. కాబట్టి మాంధాత మహారాజా, పాప విమోచని ఏకాదశికి అంతటి గొప్పతనం ఉంది, ఎంతో మహిమ కలిగినది. భూలోకంలోని మానవులు శ్రద్ధగా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వారికున్న సమస్త పాపములు పోయి ఎంతో పుణ్యం వస్తుందని మాంధాత మహారాజుకి లోమశ మహర్షి వివరించాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే మీ పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. స్నానం ఒక యజ్ఞం లాంటిది. హిందూ సాంప్రదాయంలో స్నానానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. మీరు చేసే స్నానం విధానాన్ని బట్టి మీ ఒంట్లోకి లేదా ఇంట్లోకి లక్ష్మీదేవి లేదా దరిద్రదేవత రావటం జరుగుతుంది. ఈ పాప విమోచని ఏకాదశి రోజు స్నానం చేస్తున్నప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే వారి ఇంట్లోనూ ఒంట్లోనూ ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అంటే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి శరీరానికి చైతన్యం, నూతన ఉత్సాహం వస్తాయి. ఈ పాప విమోచని ఏకాదశి రోజు అందరూ సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి నదీ స్నానం ఆచరించాలని పురాణ వచనం. ఎందుకంటే సూర్యోదయం కన్నా ముందుగా అంటే బ్రాహ్మీ ముహూర్తంలో పారే నీటిలో సూర్యుడు మరియు అగ్ని కలిసి ఉంటారని, అందువల్ల ఆ సమయంలో ఆ నీటితో స్నానం చేయటం వల్ల మన శరీరానికి ఎంతో ఆరోగ్యకరం. ఇలా సూర్యోదయం కన్నా ముందే స్నానం చేసేవారు దీర్ఘాయువును కలిగి ఉంటారు. కానీ ప్రస్తుతం అందరూ నదీ స్నానం చేయలేకపోవచ్చు. అందువల్ల ఇంటి దగ్గరే ఈరోజు స్నానం చేసే సమయంలో ఉదయం సాయంత్రం ఇలా తప్పక చేయండి.
ఈ papa vimochani ekadashi రోజు ఇలా మీ ఇంట్లో స్నానం చేసే ముందు బకెట్ నీటిలో చిటికెడు పసుపు, గుప్పెడు వేపాకులు స్నానం చేసే నీటిలో వేసుకొని మొదటి చెంబుడు నీటిని శిరస్సు మీద పోసుకునే సమయంలో ఆ చెంబును చేతితో పట్టుకొని గంగా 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 అని మూడుసార్లు తలుచుకొని ఆ నీటిని మీ శిరస్సు మీద పోసుకోవాలి. ఇలా చేయటం ద్వారా అది గంగానది స్నానంగా మారిపోతుంది. ఈ పరమ పవిత్రమైన papa vimochani ekadashi రోజు ఇలా చేయటం ద్వారా మీ జన్మజన్మల పాపాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ ఒంట్లోని ప్రతికూల శక్తులు మరియు నెగటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాదు, మీ ఒంట్లోని వ్యాధులు నయం అవుతాయి. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. అంతటి అద్భుతమైన రోజు ఈ papa vimochani ekadashi. తాము తెలిసి తెలియక చేసిన పాపాలు పోగొట్టుకోవటానికి అత్యంత మహిమగల రోజు ఈ papa vimochani ekadashi.